నెల్లూరు జిల్లా విడవలూరు మండలం ఊటుకూరు పెద్దపాలెం గ్రామంలో కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆయనకి గ్రామ నాయకులు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లపరెడ్డి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఎన్నో సంక్షేమ పథకాలను ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి ప్రవేశపెట్టారన్నారు. ఎన్నికలు వచ్చేసరికి టీడీపీ నాయకుడు డబ్బున్న వాళ్ళని నియోజకవర్గంలో పెట్టి డబ్బు మూటలతో నాయకులను, ప్రజలను కొనడానికి ప్రయత్నిస్తున్నారని ఎద్దేవా చేశారు. నెల్లూరులో నా ఇల్లు ఉంది, నా ఇంటికి ఎప్పుడైనా రావచ్చు, నా ఇంటికి వచ్చిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలను పక్కన కూర్చోబెట్టుకుని మాట్లాడే సంస్కారమున్న కుటుంబం నల్లపరెడ్డి కుటుంబమన్నారు. రానున్న ఎన్నికల్లో ప్రజలు ఆలోచించి ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి కోవూరులో ఎమ్మెల్యేగా నన్ను, నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి పూండ్ల అచ్యుతరెడ్డి, నవీన్ రెడ్డి, జడ్పీటీసీ తుమ్మల లక్ష్మయ్య, పోలయ్య, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెద్దపాళెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట అని నిరూపించేశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని మీ గుండెల్లో పెట్టుకుని ఉన్నారు, మీ మనసుల్లో పెట్టుకుని ఉన్నారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు ఇచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. దాదాపు 33 పథకాలు, 2,75,000 కోట్లు విజయవాడ నుంచి నేరుగా బటన్ నొక్కితే మీ అకౌంట్స్లో డబ్బులు పడ్డాయి. మన పెద్దపాళెం గ్రామ పంచాయతీలో అర్హులైన ప్రతి లబ్ధిదారులకు సంక్షేమ పథకాల ద్వారా ప్రత్యక్ష నగదు బదిలీ విని ఎరుగని రీతిలో ఎంతో ముఖ్యమంత్రులను మీరు చూశారు. ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి లాగా పెద్దపాళానికి 17 కోట్ల 30 లక్షలు ఇచ్చినారు. అందరికీ కూడా లబ్ధిదారులందరికీ కూడా చేరాయి. ఈరోజు ఎలక్షన్స్ వచ్చాయి. మీరు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోకూడదు. చరిత్రలో ఎవ్వరూ చేయని విధంగా మన పెద్దపాళ్యాన్ని పంచాయతీగా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఎన్నో ఏళ్ల నుంచి మీరు ఎదురు చూశారు. పక్క గ్రామంలో రాక్షసులు ఉన్నారు. ఆ రాక్షసుల కబంధ హస్తాల నుంచి మిమ్మల్ని బయటకు తీసుకొచ్చాను. పెద్దపాళెం పంచాయతీని చేశాం. మీకు గౌరవం ఉండే విధంగా, తలెత్తుకుని తిరిగే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు నేను చేశాం. నియోజకవర్గంలో పంచాయతీలు కావాలి నాకు అని జగన్మోహన్ రెడ్డి గారిని పోయి అడగడం, మా రామన్న, పోలన్న, సీనన్న, ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా మీరు ఏం చేస్తారో మాకు తెలియదు, కానీ మా పెద్దపాళ్యాన్ని మాత్రం పంచాయతీ చేయండి అని చెప్పి చెప్పడం, నేను జగన్మోహన్ రెడ్డి గారిని అడగడం, ఆయన పంచాయతీరాజ్ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఆదేశాలు ఇవ్వడం, అందులో భాగంగానే మనం పెద్దపాళ్యాన్ని పంచాయతీగా చేసుకున్నాం. పంచాయతీ కాకముందు వరకు కొంతమంది రాబందులు, పక్క గ్రామాలోళ్ళు మీ మీద దౌర్జన్యాలు చేస్తూ, మీ మీద పెత్తనం చేస్తూ మిమ్మల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టారో నాకు తెలుసు, ఇక్కడ నాయకులకు తెలుసు, కార్యకర్తలకు తెలుసు, ప్రజలకు తెలుసు. వాళ్ళ నుంచి విముక్తి పొందారు మీరు. ప్రశాంతంగా ఉంది ఇప్పుడు పెద్దపాళ్యం. గొడవలు పెట్టడం, ఏ విధంగా గొడవలు సృష్టించారో, ఏ విధంగా మీ మధ్య వర్గాలు పెట్టారో, ఏ విధంగా మీ మధ్య రౌడీయిజం చేశారో మీకు అందరికీ తెలుసు. మనం పంచాయతీ సాధించుకున్న తర్వాత ప్రశాంత వాతావరణంలో పెద్దపాళెం పంచాయతీకి సంబంధించిన ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎలక్షన్ ఏదైనా జరిగితే రాష్ట్రంలో ఎలక్షన్స్లో మీకు వచ్చే పథకాలన్నీ కూడా ఆపేస్తాడు చంద్రబాబు నాయుడు. ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? మా కుటుంబం కూడా 1961 నుంచి రాజకీయాల్లో ఉంది. ఈ విధంగా చెప్పిన ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డి గారినే మేము చూసాం. ఏం చెప్పారు? నా వల్ల మీరు లబ్ధి పొంది ఉంటేనే ఈ ఎలక్షన్స్లో మరలా నా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించండి అని చెప్పాడు. ఎవరైనా చెప్పారా? ఉమ్మడి రాష్ట్రంలో అంతమంది ముఖ్యమంత్రులను చూసాం, ఈ రాష్ట్రంలో ఒక ఎత్తుబారుని చూసాం ఒక 5 సంవత్సరాలు చంద్రబాబుని. ఎవ్వరూ చెప్పలేదు. అది ధైర్యం రాజశేఖర రెడ్డి గారి కుమారుడు అంటే జగన్మోహన్ రెడ్డి. మిమ్మల్ని నమ్ముకున్నాడు. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. ఇప్పుడు ఎలక్షన్స్లో ఎప్పుడూ కనబడని పెద్ద మనుషులంతా వస్తున్నారు. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ. 2 సంవత్సరాలు కరోనా విలయ తాండవం చేస్తే రాష్ట్రంలో, ప్రపంచంలో, దేశంలో ఆ రోజు మన రాష్ట్రంలో వీళ్ళెవరూ కనబడలేదు మనకు. హైదరాబాద్లో కూర్చున్నారు ఏసీ గదుల్లో. ఇక్కడ మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని, అధికారులని, వాలంటీర్స్ని, సచివాలయ సిబ్బందిని, పార్టీ నాయకులను, కార్యకర్తలను మీ వద్దకు పంపించి మీకు ధైర్యం చెప్పి సంక్షేమ పథకాలు ఆపకుండా ఆ 2 సంవత్సరాలు కూడా మీకు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఎలక్షన్స్ వచ్చాయని వాహిని వారి పెద్ద మనుషులంతా దండయాత్రకు వస్తున్నారు. ఎంతమంది ఒక్కటైనా సింహం సింగల్గానే వస్తుంది.
జగన్మోహన్ రెడ్డి. రాజశేఖర రెడ్డి గారు ఒక సింహం, ఆయన కడుపులో సింహం పుట్టింది. మిమ్మల్ని చూసి పారిపోడు, ధైర్యంగా ఎదుర్కొంటాడు. ప్రజల ఆశీర్వాదం ఉంది, మత్స్యకారుల ఆశీర్వాదం ఉంది, రాష్ట్రంలో అన్ని వర్గాల వారి ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. వీళ్ళు ఎంతమంది ఏకమైనా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా రాజకీయాలే చేయకుండా అందరూ లబ్ధి పొందే విధంగా మత్స్యకారులు కానీ పేదలు కానీ పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించి ఆర్థికంగా బలపడాలనే ఉద్దేశంతో సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన విషయం మీ అందరికీ తెలుసు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వేట నిషిద్ధం అప్పుడు 4000 ఇచ్చేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీకు ఒక మాట ఇచ్చారు, 10,000 చేస్తానని చెప్పాడు. చెప్పి ఇప్పుడు మీకు అది ఆచరణలో పెట్టాడు. మత్స్యకారులంటే రాజశేఖర రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి గౌరవం ఉండేది. దానిని కొనసాగిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీరందరూ బాగుండాలని అనేక సంక్షేమ పథకాలు చేపట్టిన విషయం మీ అందరికీ తెలుసు. పెన్షన్ విషయంలో పాదయాత్రలో మేనిఫెస్టోలో పెట్టాం, విడతల వారీగా 3,000 ఇస్తామని. విడతల వారీగా 3,000 ఇస్తూ ఆదేశాలు ఇచ్చారు. వాలంటీర్స్ వ్యవస్థను పెట్టాం, సచివాలయ వ్యవస్థను పెట్టాం. వాలంటీర్స్ అందరూ కూడా పెద్దలందరికీ పెన్షన్లు తీసుకొని పోయి ఇంటికి ఇవ్వడం మీ అందరికీ తెలిసిందే. ఈ మధ్యనే నిమ్మగడ్డ రమేష్ అని చంద్రబాబు నాయుడు చెంచా, అతని చేత కోర్టులో వేయించి వాలంటీర్స్ అందరూ కూడా పెన్షన్ ఆ టైంలో ఆఫీసుల చుట్టూ తిరగలేక పెన్షన్ తెచ్చుకోలేక దాదాపు రాష్ట్రంలో 33 మంది చనిపోయినారు చంద్రబాబు నాయుడు వల్ల. ప్రతి నెల 1వ తేదీ వాలంటీర్స్ అందరూ కూడా పెన్షన్ తీసుకెళ్లి అవ్వాతాతలకు, వికలాంగులకు, వితంతువులకు అందజేసేవాళ్ళు, ఆనందంగా సంతోషంగా తీసుకునేవాళ్ళు. ఇప్పుడు కోర్టులో స్టే తెచ్చి వాలంటీర్స్ చేత ఇవ్వనీయకుండా ఆశీర్వాదం ఒక్కటే, మీరు ఎంత ఆశీర్వదిస్తారో భగవంతుడు కూడా పైన చేరి అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తాడు. మిమ్మల్ని నమ్ముకున్నాడు. కోవూరు నియోజకవర్గం ఇక్కడ మా కుటుంబం 11 సార్లు పోటీ చేస్తే 9 సార్లు గెలిపించారు మీరు మా తండ్రి శ్రీనివాసులు రెడ్డి గారిని, నన్ను. ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చాయి. ఈ 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ప్రతిపక్షంలో ఉండి అధికార పక్షంపై పోరాటాలు చేసిన వ్యక్తుల్ని పక్కన పెట్టి కొత్తగా డబ్బు సంచులతో వచ్చిన వాళ్ళకి టికెట్ ఇచ్చారు. ఇక్కడ ప్రశాంతమ్మ, వేమిరెడ్డి గారి, ప్రభాకర్ రెడ్డి గారి శ్రీమతి.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎవరు? మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర 6 సంవత్సరాలు రాజ్యసభ అనుభవించి ఆయన భార్యకు తిరుమల తిరుపతి దేవస్థానంలో మెంబర్గా వేసి ఢిల్లీలో 4 రాష్ట్రాలకి తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్గా వేస్తే నెల్లూరులో ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి టికెట్ ఇచ్చాడని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని వదిలి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోయినారు. డబ్బు పొగరు, అహంభావం, అహంకారం. జగన్మోహన్ రెడ్డి గారు చాలా గౌరవించాడు అతన్ని. ఈరోజు ఈ నియోజకవర్గానికి వచ్చారు. డబ్బు సంచులు ఎత్తుకొస్తారంట, కోట్ల రూపాయలు కుమ్మరిస్తారంట. ఒకటే మనవి చేస్తున్నా మీ అందరికీ, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఓటుకి 5,000 ఇస్తారంట. బంగారంగా తీసుకోండి, తీసుకొని ఫ్యాన్ గుర్తుకోటేయండి. ఎవరు కూడా వద్దనొద్దు. అది అక్రమంగా సంపాదించిన డబ్బు, అన్యాయంగా సంపాదించిన డబ్బు, ఎవరు కూడా వద్దనొద్దు. మా పార్టీ నాయకులు కార్యకర్తలకు కూడా మనవి చేస్తా ఉన్నా, ఇస్తారు, రెండు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేయండి. పేదరికానికి ధనవంతులకి మధ్య పోటీ జరగబోతా ఉంది కోవూరు నియోజకవర్గంలో. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. నేను కొన్ని పొరపాట్లు చేశాను, కొన్ని తప్పులు చేశాను, మీ ముందు ఒప్పుకుంటున్నాను. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ ముందు నిలబడి ఇదిగో నేను పంచాయతీ చేశాను, నన్ను ఆశీర్వదించమని మీ ముందుకు వచ్చాను. పని చేయకుండా మీ ముందుకు రాలేదు. మీ ఆశీర్వాదం నాకు కావాలి. మీ ఇంటిలో ఒక బిడ్డగా ఈరోజు నాకు పెద్దపాళెంలో బ్రహ్మరథం పట్టారు. మిమ్మల్ని నమ్ముకున్నాను, మీ ఆశీర్వాదం నాకు కావాలి. ఈ గ్రామానికి సంబంధించి 2 పెద్ద ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి శ్మశానానికి రోడ్డు, ఒకటి సముద్రానికి రోడ్డు. మన ప్రభుత్వం మరలా అధికారంలోకి తప్పకుండా వస్తుంది. నాకు 3 నెలలు టైం ఇవ్వండి, 2 వేసి మీకు చూపిస్తాను, ఖచ్చితంగా చేయిస్తాను. నేను మాటిస్తున్నాను. మా కుటుంబం వాగ్దానాలు చేసి వెళ్ళిపోయే కుటుంబం కాదు, మీకు అందరికీ తెలుసు. మీ మధ్య ఉన్నాం, ప్రజల మధ్య ఉన్నాం. నేరుగా మన ఇంటికి రావచ్చు. ఎస్సీస్ కానీ, ఎస్టీస్ కానీ, బీసీస్ కానీ, ముస్లిమ్స్ కానీ, మత్స్యకారులు కానీ ఎవ్వరు వచ్చినా నా పక్కన కూర్చొని పెట్టుకుని మాట్లాడతాను. కానీ ఈరోజు ఒక కోటేశ్వరాలు వచ్చింది కోవూరు నియోజకవర్గం మీదకి. వాళ్ళ ఇంట్లో గడప దొక్కి లోపలికి పోవాలంటే 4 గేట్లు దాటాలి. సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు, కుక్కలు ఉంటాయి. ఆ ఇంట్లో పేదలకు స్థానం లేదు. కోటేశ్వర్లకి ధనవంతులకు మాత్రమే వేమిరెడ్డి ప్రశాంతమ్మ ఇంట్లో స్థానం ఉంటుంది. మీరందరూ మంచి మనస్సు కలిగినటువంటి వ్యక్తులు ఈ నియోజకవర్గంలో, చైతన్యవంతులైనటువంటి వ్యక్తులు కోవూరు నియోజకవర్గంలోని ప్రజలు కానీ, మహిళలు కానీ, అన్ని వర్గాల వారు కానీ చాలా తెలివిగల వాళ్ళు, మంచి మనసున్న మహారాజులు మీరందరూ కూడా. ఇటువంటి నియోజకవర్గంలో క్యారెక్టర్ లేని వాళ్ళని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు ఇక్కడ పెట్టి ఒక ఆమెని ఎమ్మెల్యేగా, ఒక ఆయన్ని ఎంపీగా. ఏమి తప్పు చేస్తే బయటకు వెళ్ళారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వదిలి. మీరే బుద్ధి చెప్పాలి వాళ్ళకి, మీరే గుణపాఠం చెప్పాలి. పేదలంటే ఏందో, అన్ని వర్గాల వారంటే ఏందో, మీ సత్తా ఏందో వాళ్ళకి చెప్పి చూపించి తరిమి కొట్టాలి ఇక్కడి నుంచి. డబ్బున్న వాళ్ళతో చాలా ప్రమాదం. పేదవాళ్ళని దగ్గరకు తీరు, మీ మాటలు వినరు, దూరంగా పెడతారు, కోటీశ్వర్లను దగ్గర పెట్టుకుంటారు. నేను కానీ ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారు కానీ మీ మధ్య ఉంటాం, మీ మనసుల్లో ఉంటాం, మీ కష్ట సుఖాల్లో భాగస్వాములు అవుతాం, మీకు అందరికీ అండగా ఉంటాం. నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, విజయసాయి రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. మీ అందరి ఆశీర్వాదం మా ఇద్దరికి ఉండాలి. ఫ్యాను గుర్తు మీద ఓట్లు వేసి పెద్ద మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
రండి, కదలి రండి, విక్రమన్నను ఆశీర్వదించండి. 24వ తేదీ 4వ నెల బుధవారం ఉదయం 9 గంటల నుండి ఆత్మకూరు సత్రం సెంటర్ నుండి మున్సిపల్ ఆఫీస్ కు ర్యాలీగా వెళ్లి మన ప్రియతమ ఆత్మకూరు శాసనసభ్యులు శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేస్తారు. కావున ఈ నామినేషన్ ర్యాలీ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మనవి. జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ ఎంజీఆర్. మన ఆత్మకూరు మన విక్రమన్న. ఆదరించండి, ఆశీర్వదించండి.
మన ఇంటి బిడ్డై మన బిడ్డలకే తను అన్నై, ప్రజల అండనే ఆయుధం కోటి అర్జునుడై తను సిద్ధం, అర్జునుడై తను సిద్ధం, అందరం తనకు సిద్ధం, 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 సిద్ధం.